మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల్లో కావలి రూరల్ మండలంలో భారీ ఎత్తున అవినీతి చోటు చేసుకుంది. ఈ మేరకు ఆ శాఖ పీడీ గంగాభవాని ఆధ్వర్యంలో నిర్వహించిన సామాజిక తనిఖీ ప్రజావేదికలో బహిర్గతమైంది. వివిధ రకాలుగా భారీ ఎత్తున అవినీతి చోటు చేసుకోవడంతో అధికారులు సైతం విస్తుపోయారు. ఈ మేరకు బహిరంగంగా విచారణ జరపడం జరిగింది. మండల కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మీరేనా ఫీల్డ్ ఆఫీసర్? ఫీల్డ్ ఆఫీసర్ పేరు?
ఉంటారమ్మా, వేరే మండలంలో ఉంటారు, వాళ్ళది బాధ్యత.
నా శాలరీ కూడా మీకు మీ చేతిలోనే ఉంది, చెప్పమని కూడా చెప్తున్నా. మీరు చేసేసి ఆ తర్వాత నాకు కంప్లైంట్ చేస్తారు అతను రావడం లేదని. మీరు చేయాల్సినంత చేసిన తర్వాత మా చేతిలో ఎక్కడ ఉంటుంది? ఏం చేయగలరు?
లేదు మేడం, మొన్న మొన్న ఎలక్షన్స్ ఎలక్షన్స్
రాయకపోవడం తప్ప కాదా? నీ డ్యూటీ ఏమి?
ఎందుకు రా రాయడానికి
నేను రాసావా, ఎందుకు రాయలేదు, ఆ రీజన్స్ అడగడం లేదు.
నేను మళ్ళీ నేను మళ్ళీ రాయలేదు సార్ అంటే నేను మళ్ళీ రాసా.
రాయకుండా పేమెంట్ రాయకుండా పేమెంట్ చేయడం తప్ప కాదా? ఎంతవరకు అమ్మా? బాబు
ట్వంటీ ఫైవ్
బాబు అవును, అప్స్టాండింగ్ అయ్యే నువ్వు వెళ్ళిపోతే వేరే వేరే ఎంబీలు రాయించి అవి దొరకకపోతే ఏమా పేమెంట్ చేయించలేదా పెంచలమ్మా?
ఇంటికి అప్స్టాండింగ్ అంటుంటే అప్స్టాండింగ్ కాకపోతే ఇంత రిపోర్ట్ ఎలా వచ్చింది మేడం?
మాట్లాడవు ఎందుకు ఇలాంటప్పుడు?
నేను ఈ మండలం ఈ క్లస్టర్ నుంచి ఆ క్లస్టర్కి వెళ్ళాను మేడం, కోపం మేడం అంతే.
వేరే వేరే ఎంబుకులు ఎస్ఆర్పి గారు, నేను ఆ రోజు మీకు చెప్పింది ఏంటి?
ఈ క్లస్టర్ నుంచి వేరే క్లస్టర్ నాకు ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వెళ్ళాను, అదే కోపం.
ఆ రోజు గ్రామ సభలో కూడా నేను అదే కదా చెప్పాను. ఆ అబ్బాయి కొన్ని లేకపోతే ఎంబీలు వేరేగా రాసాం, బహుశా ఆ రీజన్ వాళ్ళు ఇచ్చినట్లేరు, చెక్ చేసుకోవాలి బాబు.
ఐదు ఐదు జీపీలు మేడం, పిచ్చి ఐదు జీపీలు మేడం, పిచ్చిగా తిరిగాను మేడం,
ఆ అమ్మాయి కూడా చెప్పా, ఏమైనా చూడండి అమ్మా ఎంబీలు వేరేగా ఉండుంటాయి.
పిచ్చి పిచ్చిగా తిరిగాను మేడం ఫీల్డ్లో. అస్సలు లేదు మేడం, అస్సలు అసలు ప్రోగ్రెస్ అయితే లేదు మేడం. నేను ఫైవ్ టైమ్స్ నమాజ్ చదివాను, నాకెందుకు మేడం అవన్నీ?
కందుకూరు ప్లస్లో నేను అప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నాను మేడం. వాళ్ళ వైఫ్ కూడా టీఏగా ఉన్నారని గుంటూరుకి నేను ఆ అమ్మాయి కూడా కాల్ చేశాను. అమ్మాయి అబ్బాయి రావడం లేదు, ఎంబీలు ఉన్నాయి, పేమెంట్లు ఉన్నాయి, కొంచెం చెప్పానంటే ఆమె నాకు ఆ మండలానికి వెళ్తే ఆమె నాకు కంప్లైంట్ చేస్తుంది.
థర్టీ వన్ క్యూమీటర్లు ఎక్సెస్ పేమెంట్ చేశాను మేడం.
కంప్లైంట్ చేయని వాడు ప్రత్యేకించి ఎందుకు అడుగుతాం అతన్ని?
అవును మేడం.
ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళాను కాబట్టి మీరు నోటిఫై చేస్తారు, ఈ మండలం నుంచి వెళ్ళాను కాబట్టి మీరు నోటిఫై చేస్తారు.
మంచిది, వెయిట్ చేయి.
బాబు ఆపు. చేసినా ఏం చేస్తుంది అన్ని ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇంకా.
మేడం సపోర్ట్ నేను తప్పు చేసినట్టే కదా. తప్పు చేయడం నేను ఎప్పుడు చేయను మేడం, తప్పు ఎందుకు తప్పు చేయటం మేడం?
అందరికి సపోర్ట్గా ఉంటారు. ఆ అబ్బాయి మీద ఎంత కంప్లైంట్ చేస్తారంటే
అవును, అదే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను సార్ మండలం నుంచి, అది చేసిన తప్పు.
డివియేషన్ మేడం, ఓన్లీ ఏరియా మాత్రమే తీసుకున్నాము. లేట్ యాజ్ వెల్ ఎంబుక్ ప్రకారం తీసుకున్నాం మేడం. వచ్చేసి సెవెంటీ సిక్స్ పర్సెంట్ వేరియేషన్ వచ్చింది. అదేవిధంగా ఇందులో వచ్చేసి మూడు వందల తొంభై నాలుగు క్యూమీటర్లకు సంబంధించి ఎంబుక్ సెకండ్ వీక్ సంబంధించి రికార్డ్ చేయలేదు మేడం. అదేవిధంగా ఎస్టిమేషన్ కంటే తొంభై నాలుగు క్యూమీటర్లు ఎక్సెస్ కూడా పేమెంట్ చేశారు మేడం. అదేవిధంగా బ్లూ ఫామ్స్ కూడా లేవు మేడం. వీటికి సంబంధించి వర్కింగ్ ఫొటోస్ గ్రామ సభ వన్ అవర్ ముందు తీసుకొచ్చి చూపించాను మేడం.